సినీ నటుడు మహేష్ బాబుకు రంగారెడ్డి జిల్లా వినియోగదారుల కమిషన్ నోటీసులు జారీ చేసింది. మహేష్ బాబు ఓ రియల్ ఎస్టేట్ సంస్థకు ప్రచారకర్తగా వ్యవహరిస్తున్నారు. మెస్సర్స్ సాయి సూర్య డెవలపర్స్ సంస్థను మొదటి ప్రతివాదిగా యజమాని కంచర్ల సతీష్, రెండో ప్రతివాదిగా చంద్రగుప్తను, అలాగే ప్రచారకర్తగా ఉన్న మహేష్ బాబును మూడో ప్రతివాదిగా చేర్చింది. మహేష్ బాబు ఫోటోతో ఉన్న బ్రోచర్లే వెంచర్ ప్రత్యేకతలకు ఆకర్షితులై డబ్బు చెల్లించి మోసపోయినట్లు ఫిర్యాదుదారులు పేర్కొన్నారు. భారత ప్రతిష్టాత్మక గగన్యాన్ మిషన్ కు కీలకమైన సమాచారాన్ని అందిస్తూ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS నుంచి భారత వ్యోమగామి శుభాంశు శుక్లా ఇస్రో చైర్మన్ వి నారాయణ్తో మాట్లాడారు. యాక్సియం 4 అంటే AX4 machine లో భాగంగా ISS లో ఉన్న శుక్లా జూలై 6న ఇస్రో చైర్మన్ కు ఫోన్ చేసి తన ఆరోగ్యం, మిషన్ పురోగతి, నిర్వహిస్తున్న శాస్త్రీయ ప్రయోగాల గురించి వివరించినట్లు ఇస్రో సోమవారం ఒక ప్రకటనలో వెలువడించింది. మస్క్ కొత్త పార్టీ, పడిపోయిన టెస్లా షేర్లు. బిలియనియర్ ఎలాన్ మస్క్ యుఎస్ లో కొత్త పార్టీ పెట్టనున్నట్లు ప్రకటించడంతో ఇవాళ ప్రీ మార్కెట్లో టెస్లా షేర్లు 7% పడిపోయాయి. మస్క్ నిర్ణయంతో ఇన్వెస్టర్లు పెట్టుబడులు వెనక్కి తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. గత వారాంతంలో $315.35 వద్ద ముగిసిన షేర్ ధర తాజాగా $291.9కు పడిపోయింది. ఈ ట్రెండ్ కొనసాగితే సంస్థకు భారీ నష్టాలు తప్పవు. టెస్లా షేర్లు గత 5 ఏళ్లలో ఇన్వెస్టర్లకు 206%కి పైగా లాభాలను తెచ్చిపెట్టడం గమనార్హం. దలైలామాకు మోదీ విషెస్, చైనా ఆగ్రహం. టిబెట్లోని బౌద్ధమత అత్యున్నత గురువు దలైలామా 90వ పుట్టినరోజు సందర్భంగా ప్రధాని మోదీ శుభాకాంక్షలు చెప్పడంపై చైనా ఆగ్రహం వ్యక్తం చేసింది. పుట్టినరోజు వేడుకల్లో భారత అధికారులు పాల్గొనడంపై అభ్యంతరం వ్యక్తం చేసింది. టిబెట్తో తమకున్న సున్నితమైన సమస్యలపై భారత్ బాధ్యతాయుతంగా వ్యవహరించాలని చైనా ఫారిన్ మినిస్ట్రీ అధికార ప్రతినిధి మావోనింగ్ సూచించారు. టిబెట్తో తమ వ్యవహారాలు స్థిరమైనవని పేర్కొన్నారు. హరీష్ రావుకు మంత్రి ఉత్తమ్ స్ట్రాంగ్ వార్నింగ్. కల్వకుర్తి లిఫ్ట్ మోటార్లు ఆన్ చేయడం లేదన్న హరీష్ రావు విమర్శలకు మంత్రి ఉత్తమ్ కౌంటర్ ఇచ్చారు. ఏటా జులై చివర, ఆగస్టు 1న మోటార్లు ఆన్ చేస్తారన్నారు. గోబెల్స్ కు మించి అబద్ధాలు ప్రచారం చేయడం హరీష్ కు అలవాటని ధ్వజమెత్తారు. కన్నెపల్లి పంప్ హౌస్ పై ఆయన కల్లబొల్లి మాటలు నమ్మాల్సిన అవసరం లేదన్నారు. ఖేలో ఇండియా 40వ జాతీయ క్రీడలు రాష్ట్రానికి కేటాయించాలని కోరిక. క్రీడా వసతుల అభివృద్ధికి నిధులు ఇవ్వాలని మనవి. క్రీడాకారులకు రైలు ఛార్జీల రాయితీ పునరుద్ధరించాలని డిమాండ్. తెలంగాణలో క్రీడా రంగానికి పెద్దపీట వేసే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. తన ఢిల్లీ పర్యటనలో భాగంగా ఆయన సోమవారం కేంద్ర క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయాతో తెలంగాణలో క్రీడా రంగానికి పెద్దపీట వేసే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. తన ఢిల్లీ పర్యటనలో భాగంగా ఆయన సోమవారం కేంద్ర క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయాతో సమావేశమయ్యారు. తెలంగాణను జాతీయ, అంతర్జాతీయ క్రీడలకు వేదికగా మార్చేందుకు అవకాశం కల్పించాలని ఈ భేటీలో ఆయన కేంద్ర మంత్రిని కోరారు. అమరావతిలో స్టార్ హోటళ్లకు భూములు కేటాయింపు. ఏపీలో అమరావతి రాజధాని ప్రాంతంలో స్టార్ హోటళ్లకు భూముల కేటాయింపుకు సిఆర్డీఏ అథారిటీ ఆమోదం తెలిపింది. మందడంలో వివాంతా హిల్టన్ హోటల్స్, తుళ్లూరులో హయత్ రీజెన్సీ, లింగాయపాలెం నోవోటెల్ హోటళ్లు, వాటి సమీపంలో ఈ కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణానికి 2.5 ఎకరాల చొప్పున కేటాయిస్తూ అథారిటీ నిర్ణయం తీసుకుంది. క్వాలిటీ బేస్డ్ సెలక్షన్ ప్రాతిపదికన ఈ కన్వెన్షన్ సెంటర్ నిర్మాణానికి అథారిటీ ఆమోదం తెలియజేసింది.
నేటి నుంచి రొట్టెల పండుగ, 7వ తేదీ వేడుకకు మంత్రి లోకేష్. మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే రొట్టెల పండుగ ఆదివారం నుంచి ప్రారంభం కానుంది. నెల్లూరు నగరంలోని బారాషాహీద్ దర్గాలో ఏటా నిర్వహించే ఈ పండుగకు జిల్లా యంత్రాంగం ఏర్పాట్లు పూర్తి చేసింది. సొందల్ మాలీతో ఇవాళ పండుగ మొదలవుతుంది. 7న గంధం ఊరేగింపును, 8న రొట్టెల పండుగ, 9న తహనీల్ ఫాతిహా, 10న ముగింపు ఉత్సవం నిర్వహిస్తారు. 7వ తేదీన సాయంత్రం ఈ వేడుకలో మంత్రి నారా లోకేష్ పాల్గొంటారు. రైతుల అకౌంట్లోకి పీఎం కిసాన్ 2000 పడేది అప్పుడేనా? పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద 20వ విడత సాయం కింద కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలను ఈ నెలలోనే రైతుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు తెలుస్తోంది.